రైతు మిత్రులకు నమస్కారం అండి. నా పేరు అరుణ్ కుమార్, మాది జమ్మికుంట, కరీంనగర్ డిస్ట్రిక్ట్. గత సంవత్సరంలో నేను అప్సా సెకండ్ డోసు నుంచి పొలంలో సెకండ్ డోసు నుంచి అప్సా 80 వాడడం జరిగిందండి. అందులో రిజల్ట్స్ బాగా అనిపించి మళ్ళీ ఈ సంవత్సరం కూడా మరో లీటరు ఆర్డర్ పెట్టుకోవడం జరిగింది. గత సంవత్సరం ఆర్డర్ పెట్టిన దాంట్లో మిగిలిన దాన్ని ఫస్ట్ డోసు కింద మా పొలంలో వాడానండి. ఇప్పుడు మీకు ఆ రిజల్ట్స్ చూపిస్తాను. లాస్ట్ ఇయర్ వాడిన దాన్ని మిగిలింది నా పొలంలో వాడాను, పక్కన పొలం వాడంది. వాడిన పొలం ఎలా ఉంది, వాడని పొలం ఎలా ఉంది అనేది మీకు చూపిస్తాను. ఇది అప్సా 80 వాడినటువంటి పొలం అండి. ఇది వాడని పొలం అండి.